Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. మీ యొక్క కొత్త హౌస్తో మేము ముందుకు వస్తున్నాం. హౌస్ ఫర్ సేల్ అండి. ఇది గుత్తి రోడ్డుకి Mr.idli హోటల్కి దగ్గరలో ఉండే ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ గారు మీరు ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తున్నాను. ఇది చూస్తున్నారు చూడండి, ఎలివేషన్ మీరు ఇల్లు కూడా చాలా బాగుంది. ఇరవై రెండు ఇంటూ అరవై సైజులో ఈస్ట్ ఫేసు ఒక షాప్తో మనకి ఇల్లు అయితే అందుబాటులో ఉందండి. టూ బిహెచ్కే హౌస్ ఇది. ఇరవై రెండు అరవై సెంట్లో మనకి మూడు సెంట్లో మనకి ఈ యొక్క ఇల్లు అయితే అందుబాటులో ఉంది. ఎలివేషన్ చూస్తున్నారు, ఇల్లు కూడా చాలా బాగుంది. స్కిప్ చేయకుండా టోటల్ వీడియో టోటల్ చూడండి. ప్రైస్ రేట్తో సహా దీంట్లోనే చెప్పేస్తాను. ఇక్కడ మెయిన్ రోడ్ వచ్చేసి thirty three feet road, thirty feet road. అలాగే మీకు వరండా చూస్తున్నారు, ఇది Parking Area. పైన పీవీసీ డెక్లమ్ షీట్తో మనకి పిఓపి డిజైన్ చేయడం జరిగిందండి. మెయిన్ డోర్ సేఫ్టీ గ్రిల్తో మీకు చూస్తున్నారు. ఇక్కడ చిన్న చిన్న వర్క్ పెండింగ్ ఉంది, అవన్నీ మీకు రిజిస్ట్రేషన్ చేసే టైం కల్లా మీకు టోటల్ కవర్ చేసి ఉంటారు. ఇది షాప్ బ్యాక్ సైడ్లో వచ్చేసి స్టెప్స్, స్టెప్స్ కింద వచ్చేసి కామన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగిందండి ఒకటి. ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి ఉంటుంది. ఇది టైల్స్ డిజైన్తో మీకు టోటల్గా చూస్తున్నారు. ఇది ఇండియన్ టాయిలెట్ అండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. టైల్స్ డిజైన్తో టోటల్ కవర్ చేసి ఉన్నారు. వరండా కూడా మీకు Parking Area మీకు చాలా బాగుంది. ఇది Bore, Sampu, Approvel అన్నీ ఉంటుందండి. మీకు Loan Facility కూడా వస్తుంది. ఇది వాషింగ్ ఏరియా పక్కన మీ పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు. ఇది సేఫ్టీ గ్రిల్తో మెయిన్ డోర్ చూస్తున్నారు. ఇక్కడ మన హాల్లో ఎంటర్ అవుతున్నాము. ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ అండి. ఆపోజిట్లో రెండు బెడ్రూమ్లు చూస్తున్నారు. ఇక్కడ మీకు పిఓపి డిజైన్ టోటల్ కవర్ చేసి ఉన్నారు. ఇక్కడ వాల్స్ కూడా మీకు వైట్ వాల్స్తో టోటల్ కంప్లీట్ కనబడుతుంది. మీకు విండోస్ వచ్చేసి స్లైడింగ్ విండోస్ ఉంటుందండి. Aluminium sliding windows with net జాలరీ. ఇది పిఓపి డిజైన్ చూస్తున్నారు. ఇవన్నీ వైట్ వాల్స్తో కంప్లీట్ అయ్యి కనబడుతుంది మీకు. ఇక్కడ మీరు ఈ టైంలో మీరు రిజిస్టర్ ఒకవేళ తీసుకుంటే ఇక్కడ నుంచి మీకు కలర్ సెలెక్షన్ కూడా మీకు మీ నచ్చినట్టు కలర్ సెలెక్షన్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఇది ఒక బెడ్రూమ్ అండి. బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. బ్యాక్ సైడ్లో మనకి వెళ్ళడానికి చిన్న మనకి స్పేస్ ఇవ్వడం జరిగింది. వెంటిలేషన్ పరంగా ఇక్కడ ఒక డోర్ తీయడం జరిగిందండి. ఇది వెస్ట్ ఫేస్లో. ఇది బ్యాక్ సైడ్లో ఒక మనిషి తిరగడానికి అవకాశం ఉంది. అలాగే ఇక్కడ మీకు ఒక అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీరు చూపిస్తున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. పైన పిఓపి డిజైన్స్ అన్ని చూస్తున్నారు.
వాల్ డిజైన్స్, వాల్స్ అంటే వైట్ వాష్ టోటల్ కంప్లీట్ అయింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కాబట్టి ఇది ఇండియన్ టాయిలెట్గా మనకి ఇవ్వడం జరిగింది. ఇది వెంటిలేషన్ కూడా మీకు బాగుంది. షవర్ పాయింట్స్, ట్యాప్ కనెక్షన్స్ అవన్నీ మీకు చేసేది ఉంటుంది. వాల్ డిజైన్స్ ఇవన్నీ కలర్స్, వాల్ కలర్ టెక్స్చర్స్ అనేది వస్తాయండి. ఇక్కడ కూడా మీకు కలర్ తీసుకోవడానికి మంచి ఇది ఉంటుంది. మనకి బెడ్రూమ్ నుంచి బయట వచ్చినప్పుడు ప్యూర్ మనకి కిచెన్ ఏరియా, ఓపెన్ కిచెన్ మీరు చూస్తున్నారు. ఈస్ట్ ఫేస్కి ఇల్లు చాలా బాగుంటుంది. ఇరవై రెండు అరవై అనేది కూడా ఇంకా చాలా బాగుంటుంది. ఇది టీవీ షోకేస్ ఏరియా కూడా మీరు చూశారు. ఇక్కడ రెండో బెడ్రూమ్ మాస్టర్ బెడ్రూమ్ అండి. చిన్న బెడ్రూమ్ కూడా మనకి విశాలంగానే ఉంది. ఇది రెండో బెడ్రూమ్ కూడా మనకి విశాలంగా ఉందండి. ఇది షెల్ఫ్లు చూస్తున్నారు, పైన పిఓపి డిజైన్స్ అన్ని చూస్తున్నారు. అలాగే పక్కన వా వాల్ డిజైన్స్ అనేది టెక్చర్స్ వచ్చింది మీకు. దీనికి అటాచ్డ్ బాత్రూము. ఇది వెస్ట్రన్ ఉంటుందండి. దీనికి టా ఇది తాళాలు వేసేసినారు. దీంట్లో మైన్ సామాన్లు పెట్టింటారు కాబట్టి తాళం వేసినారు. ఇక్కడ టెక్చర్ వాళ్ళు మీరు అన్నీ చూస్తున్నారు. ఇది ఫినిషింగ్ కలర్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఇంకా చాలా బాగా వస్తుంది. కిచెన్ వచ్చేసి ఓపెన్ వస్తుందండి. ఇక్కడ మీకు టీవీ షోకేస్ ఏరియా మీకు కబోర్డ్స్తో మంచి డిజైన్తో వస్తుందండి కలర్ పెయింటింగ్లో. ఇక్కడ వాషింగ్ ఏరియా, అలాగే మీకు ఆపోజిట్లో వచ్చేసి కిచెన్ చూస్తున్నారు. పూజ గదికి సపరేటు స్పేస్ ఇచ్చారు. అలాగే మీకు వెంటిలేషన్ కూడా మీకు ఇక్కడ చాలా బాగుంది. మీకు చిమ్మి ఏరియా, అలాగే ఎగ్జిస్టింగ్ ఫ్యాన్ ఇవన్నీ మీరు పెట్టుకునే అవకాశం ఉంది. ఇక్కడ కింద సెల్ఫ్లు చూస్తున్నారు. సెల్ఫ్లు కూడా మీకు కిచెన్ ఏరియాలో సెల్ఫ్లు కూడా బాగానే వచ్చినాయి. అది పైన కూడా మీకు స్పేస్ ఇచ్చారు. ఇక్కడ నుంచి మీకు హాల్ కూడా మీకు చాలా నీట్గా కనబడుతుందండి. ఇక్కడ చూస్తున్నారు చూడండి, విశాలంగానే ఉంది. హాల్ కూడా మనకి విశాలంగా ఉంది. ఇక్కడ మీకు చుట్టూ ఇక్కడ ఎక్కడ వెంటిలేషన్ కావాలో అక్కడ మీకు విండోస్ ఇవ్వడం కూడా చాలా వెంటిలే వెంటిలేషన్ బాగా వచ్చింది. సో ఎందుకు ఆలస్యం, స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మీరు విజిట్ అయ్యి బుకింగ్ చేసుకోగలరు. ప్రైస్ చెప్పాను చెప్పలేదు కదండి, ఇది సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారు. కూర్చుంటే ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ అండి, కూర్చుంటే తగ్గుతుంది.